హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Sai Prabhawik Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న మా ఫ్రెండ్స్తో పెట్టిన ఫొటోస్ వీడియో చూసారండి, చాలా బాగుంది కదా. చిన్నారి స్నేహమా అని పాట పెట్టాను, సూపర్ అండి. మా ఫ్రెండ్స్ అందరికీ ఎంత నచ్చిందంటే అంత నచ్చింది. నెక్స్ట్ స్కూల్లోని కొంచెం అల్లరి చేసాము, అది ఇంకో వీడియోలో పెడతాము. ఇప్పుడు బీచ్కి వచ్చాము, భీమిలి బీచ్కి. అక్కడ మేము చేసిన అల్లరి ఎంత చిన్నపిల్లలు అయిపోయామంటే మాకే తెలియదు అన్నమాట. ఇష్టం వచ్చినట్టుగా ఆడుకున్నాం, మాట్లాడుకున్నాం, పాడుకున్నాం, డ్యాన్స్లు. మీరే చూడండి.
బాగా ట్యాన్.
కాకపోతే ఇంకోసారి వెళ్ళాలి.
రీల్స్ చేద్దాం, రీల్స్.
10 నిమిషాలు ముందు మాట్లాడుతున్నాం.
యూట్యూబ్ రీల్స్ చేద్దాం.
ఇక్కడికే వచ్చేయాలి. అక్కడ ఎందుకో కొంచెం కంజీ కంజీగా. భాగ్యలక్ష్మి.
భాగ్య.
చాలా అందంగా ఉంటాం.
బాగా అల్లరి చేసేదాన్ని.
నేనైతే ఇంకా బాగా చదివేదాన్ని.
అంతేగా,
అంతేగా, అంతేగా.
నువ్వు అనలేదు నన్ను.
అంతేగా, అంతేగా,
అంతేగా. మళ్ళీ నువ్వు చెప్పు.
అంతేగా,
అంతేగా, అంతేగా.
నాకు చెప్పు.
అవును, అసలైన దాని ఛానల్లే.
అంతేగా. అదే చేద్దామా చేయమా?
అది బాగా వచ్చుంటే క్లిక్ చేసి.
పాదమెటుపోతున్నా పయనమెందాకైనా అడుగు తడబడుతున్నా తోడురానా, చిన్ని ఎడబాటైనా కంట తడి పెడుతున్నా గుండె ప్రతిలయలోన నేను లేనా, ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడవేనా.
My friend,
తడి కన్నులనే తుడిచిన నేస్తమా.
Oh my friend,
ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా. అమ్మ ఒడిలో లేని పాసం నేస్తమల్లే అల్లుకుంది, జన్మకంతా తీరిపోని మమతలెన్నో పంచుతోంది. మీరు మీరు నుంచి మన స్నేహ గీతం ఏరా ఏరాల్లోకి మారే, మోమాటాలే లేని కళే జాలువారే. ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడ నీవే.
Oh my friend,
తడి కన్నులనే తుడిచిన నేస్తమా.
Oh my friend,
ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా.
వాన వస్తే కాగితాలే పడవలయ్యే జ్ఞాపకాలే, నిన్ను చూస్తే చిన్ననాటి చేతలన్నీ చెంతవాలే. గిల్లి కజ్జాలెన్నో ఇలా పెంచుకుంటూ తుళ్ళింతల్లో తేలే స్నేహం, మొదలు తుదలో తెలిపే ముడే వీడకుందే. ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడ నీదే.
Oh, my friend.
తడి కన్నులనే తుడిచిన నేస్తమా.
Oh, my friend.
ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా.